సత్యసాయి జిల్లా పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో భక్తుల రద్దీ కొనసాగింది. సత్యసాయి మహాసమాధి దర్శనార్థం భారీగా తరలివచ్చిన భక్తులు సత్యసాయి మహాసమాధిని దర్శించుకున్నారు. మూడవ రోజు జాతీయ మహిళా సదస్సు ఘనంగా ముగిసింది. ఈ సందర్భంగా మహిళా భక్తులు, విద్యార్థుల బ్రాస్ బాండ్ వాయిద్యాల నడుమ సత్యసాయి మహాసమాధికి వివిధ రాష్ట్రాలకు చెందిన భక్తులు వారి వారి సాంప్రదాయ పద్ధతిలో గౌరవ వందనం చేశారు. ఈ సందర్భంగా సత్యసాయి జాతీయ విద్యా విభాగం కోఆర్డినేటర్ కమలా పాండ్యా మహిళా భక్తుల చేత ప్రతిజ్ఞ చేయించారు. సత్యసాయి చూపిన మార్గంలో దేశవ్యాప్తంగా 7 శక్తుల్ని సత్య, ధర్మ, శాంతి, ప్రేమ పాటిస్తామని ఆమె భక్తుల చేత ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం సామూహిక సత్యసాయి నామాన్ని జపించి సత్యసాయిపై ఉన్న భక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో 17 దేశాలకు చెందిన భక్తులతో పాటు భారతదేశంలోని అన్ని రాష్ట్రాలకు చెందిన మహిళా భక్తులు తరలివచ్చారు. భారీగా తరలివచ్చిన భక్తులతో ప్రశాంతి మందిరం కిటకిటలాడింది. సత్యసాయి నామస్మరణతో ప్రశాంతి నిలయం దద్దరిల్లింది. నేటితో జాతీయ మహిళా సదస్సు ముగిసింది.